గారికి, అలాగనే ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మీకోసం మీ మీద ప్రేమతో ప్రభుత్వ ఉద్యోగాలుండి బాధ్యతాయుతంగా ప్రభుత్వ కార్యకలాపాల్లో ఉన్న కార్మికులు కాకుండా మిమ్మల్ని అందరినీ కూడా, మీరందరూ పార్ట్ టైం ఎంప్లాయీస్, మీకు పర్మనెంట్ ఉద్యోగం లేదు, మీకు తగిన గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో చైర్మన్ గారి హృదయంలో నుంచి వచ్చిన స్పందనతో మీ అందరికీ వర్షాలు వస్తున్నాయి, వాళ్ళందరూ సుభిక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, కాబట్టి వాళ్ళకి ఒక మంచి రెయిన్ కోట్ ఇచ్చి ఎవరు చేయరు. మీకు గతంలో కూడా తెలుసు, చైర్మన్, ఆర్టీసీ చైర్మన్ అంటే ఆర్టీసీ చైర్మన్ అనేసి ఉంటారు. అలా కాకుండా మీ సమస్యల్ని గుర్తించి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆర్టీసీ చైర్మన్ గారు నేరుగా మీ దగ్గరికి వచ్చాడు, మీ డిపోకే వచ్చాడు. మీ మధ్యలో కూర్చొని మీకు తీపి కబురులాగా స్వీట్ పంచి మీకు అందరికీ రెయిన్ కోట్ అందజేసేదానికి వచ్చాడు. ఎంతో సేవా దృక్పథంతో వచ్చారు కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆయనకు ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఈ యొక్క ఆర్టీసీని మేము లాస్ట్ టైం 2 వారాల క్రితం ఆ రోజు కూడా డిపో మేనేజర్ గారికి చెప్పాం, అయ్యా ఈ ఆర్టీసీ డిపోలో కొంచెం పరిశుభ్రత తక్కువగా ఉంది, దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, లేకపోతే మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తాం, తర్వాత స్థానికంగా మీరు తర్వాత ఇబ్బందులు పడతారు, కాబట్టి ఎవరైనా ఉంటే మీరు ఇక్కడ నీట్నెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాం. అదే మీ ఆఫీస్ ముందు పక్కన చెత్త చెదారంతో, దుర్గంధమైన వాసనతోటి షాపులు వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నారు. దాన్ని వాళ్ళు తీసుకున్న 5 అడుగులైతే వాళ్ళు వాడుకునేది 20 అడుగులు. ఆ పరిసరాలంతా కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మనం పరిశీలించి చేయమని చెప్పాము. అది ఈ విషయాన్ని డిపో మేనేజర్ గారి దృష్టికి ఆ రోజు చెప్పాము.